ఇంతకు ముందు వీడియోలో సమ్మర్ హాలిడేస్ లో మేము ఎలా ఎంజాయ్ చేశాం అనేది ప్రతి ఒక్క వీడియో కూడా మీకు చూపించడం అయితే జరిగింది కదా మేమైతే సమ్మర్ హాలిడేస్ వచ్చి ఫార్టీ డేస్ అయితే అయిపోయింది మరి మేము ఇంటికి వెళ్ళేటప్పుడు అత్తయ్య మా కోసం ఏం ప్రిపేర్ చేశారు అనేది మీకు ప్రతి ఒక్కటి కూడా చూపించాలనుకుంటున్నాను అనుకుంటున్నాను కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియో అయితే చూసేయండి ముందుగా అయితే మా అత్తయ్య మసాలా పొడి ఎలా ప్రిపేర్ చేశారో చూసేద్దాము మసాలా పొడి ప్రిపేర్ చేయడానికి ఏంటంటే మసాలా దినుసులు తీసుకొచ్చి ఇలా ఎండలో లో ఆరపెట్టాలన్నమాట ఇలా మసాలా పొడి కనుక ప్రిపేర్ చేసి అంటే మనం బయట చికెన్ మసాలా అనేది కొన్న అవసరం లేదు మనం చికెన్ కైనా గ్రేవీ కర్రీ కైనా అలానే ఫ్రై కైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు ఇప్పుడు మసాలా దినుసులతో పాటు అల్లం వెల్లుల్లి కూడా దంచేసి దీన్ని అయితే ఎండలో లో ఇలా పెట్టుకోవాలి ఇలా వల్ల ఏమవుతుందంటే త్వరగా ఎండిపోతుంది అందుకని దంచపెడతారు ఇలా ఎండలో లో ఈ మసాలా దినుసులు అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా మనం వేయించుకోవాలి ఇక్కడైతే మేము అన్ని కూడా ఒక్కొక్కటిగా వేయించుకొని ఒక ప్లేట్ లో అయితే తీసుకున్నాము ఇలా వేయించుకున్న ఈ దినుసులు అన్నింటినీ కూడా చల్లగా అయినంత వరకు ఉంచాలి చల్లగా అయిన తర్వాత వీటిని అయితే పొడిలా ప్రిపేర్ చేసుకోవాలి మా అత్త అయితే ఈ మసాలా పొడి ఎలా ప్రిపేర్ చేస్తారంటే అస్సలు మిక్సీలో వేయనే వేయరు దీన్ని ఏం చేస్తారంటే రోట్లో వేసి మెత్తగా దంచేసి పొడిలా అయితే ప్రిపేర్ చేస్తారు అందుకే మరి అంత టేస్ట్ ఉంటుందో ఏమో మరి ఇక్కడ అయితే మసాలా అన్ని కూడా చల్లగా అయిపోయాయి ఇప్పుడు ఏంటంటే రోట్లో వేసి మొత్తం వీటిని అన్నింటిని మెత్తన పొడిలా అయితే దంచుతారు ఈ మసాలా పొడి అనేది ఒక్కలు అయితే దంచలేరు అందుకనే మా మాయగారు కూడా మధ్య మధ్యలో వచ్చి ఇలా అయితే హెల్ప్ చేశారు ఇక్కడ మనకి మసాలా పొడి అయితే ప్రిపేర్ అయింది కదా ఇలా కాకుండా దీన్ని ఏం చేస్తారంటే ఒక పిండి జల్లుడు తెచ్చి ఆ పిండి జల్లుడు అయితే ఇలా జల్లించడం అయితే జరుగుతుంది ఇలా జల్లించిన తర్వాత ఆ పైనుండే పొట్టినంతటినీ కూడా మళ్ళీ రోట్లో వేసి దంచుతారు అలా మెత్తన అయితే ప్రిపేర్ చేస్తారు ఇక్కడ మనకి మసాలా పొడి అయితే ప్రిపేర్ అయిపోయింది దీన్ని ఏంటంటే ఒక బాక్స్ లోకి తీసుకొని మనం వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ ఉంచుకోవచ్చు ఇదిలా ఉండగా పిల్లల కోసం అనేసి వన్ ఇయర్ పాటు నిల్వ ఉండే ఆలు చిప్స్ ట్రై చేసాము అవి ఎలా చేయాలంటే ముందుగా ఒక బౌల్ తో వాటర్ అయితే స్టవ్ పైన పెట్టుకుని వాటర్ని అయితే తెరలిద్దాము ఈ వాటర్ తెరలే లోపు ఏంటంటే ఇక్కడ మేము మూడు అయితే తీసుకున్నాము వీటి పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి వీటినైతే నీటిలో వేసి నీట్గా వాష్ చేసుకోవాలి ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక ఆలు కటర్ తీసుకొని చిన్న చిన్న ఆలు చిప్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి మేమైతే శాంపిల్ కొంచెం మాత్రమే చేసాము తర్వాత ఎక్కువ చేయొచ్చని ఇలా కట్ చేసిన ఈ మొక్కలను ఏంటంటే ఉప్పు నీటిలో అయితే వేసి ఉంచుకుంటే మనకు కలర్ మారకుండా ఉంటాయి ఇక్కడ మనకి స్టవ్ పైన పెట్టిన నీళ్ళు అయితే తెరులుతున్నాయి కదా ఇప్పుడు ఇందులో కొంచెం వన్ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకొని ఈ తెరులుతున్న నీటిలో ఈ ఆలు చిప్స్ అయితే వేసుకోవాలి ఇవి వేసిన తర్వాత ఒక్కసారి మనకు వస్తే సరిపోతుంది ఇలా తెరలిన తర్వాత వెంటనే దీన్ని స్టవ్ బంద్ చేసేసి దీన్ని అయితే మొత్తం వాటర్ అంతా కూడా వడకట్టుకోవాలి లేదంటే మొత్తం ముద్ద అయిపోతుంది వాటర్ మొత్తం తీసిన తర్వాత ఈ మొక్కల్ని అయితే వేడివేడిగా ఉండేటప్పుడు ఒక క్లాత్ పైన ఆరపెట్టుకోవాలి మేము చేసిన తప్ప ఏంటంటే క్లాత్ పైన కాకుండా ఒక ప్లేట్ లో ఆరపెట్టాము అదే మేము చేసిన పెద్ద తప్పు ఇలా ప్లేట్ లో ఆరపెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆరిన తర్వాత ఆ తడి వల్ల మొత్తం ఆ ప్లేట్ కంటేసి గట్టిగా పట్టేసాయి మాకైతే గుండె గుండ అయిపోయింది తీసేసరికి చిప్స్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కాకపోతే క్లాత్ పైన ఆరపెడితే చాలా బాగా వస్తాయి మేమైతే మా ఊరు నుంచి వెళ్లేటప్పుడు ఎప్పుడైనా సరే తప్పనిసరిగా తీసుకెళ్లే ఐటమ్ ఏంటంటే మినపపిండి పిండి అప్పడాలు అనమాట చాలా టేస్ట్ గా ఉంటాయి ఆ అప్పడాల కోసం మా అత్తగారు ఏం చేస్తున్నారు అంటే నువ్వులు ప్రిపేర్ చేస్తున్నారు అయితే నల్ల నువ్వులు అనమాట ఈ నల్ల నువ్వులని ఏంటంటే కొద్దిగా ముందుగా నానపెట్టుకొని నానపెట్టిన తర్వాత ఇలా రోట్లో వేసి దంచిన తర్వాత దీనిపైన ఉన్న పొట్టు మొత్తాన్ని తీసేస్తే మనకి ఇవి తెల్ల నువ్వుల్లో అయితే రెడీ అయిపోతాయి ఇలా నీట్ గా కడిగిన ఈ నువ్వులని ఏంటంటే ఎండలో పెట్టుకోవాలి ఎండలో పెట్టుకుంటే మనం వన్ ఇయర్ పాటు చక్కగా స్టోర్ ఉంచుకోవచ్చు అలానే మనము ఈ నువ్వులతో మనం ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ సపరేట్ గా పిప్పు సపరేట్ గా వస్తుంది కదా ఆ పిప్పుతో మనం ఏంటంటే తెలగపిండి వడియాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ మా అత్తయ్య అయితే మా కోసం ఒడియాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు చాలా టేస్ట్ గా ఉంటుంది చాలా హెల్దీ ఫుడ్ అని కూడా చెప్పొచ్చు ఈ తెలగపిండి పిండి వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలి అనేది మన ఛానల్లో అయితే ఫుల్ వీడియో ఆల్రెడీ పెట్టాను ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి ఇక్కడ మనకి తెలగపిండి ఒడియాలు అయితే ప్రిపేర్ అయిపోయాయి కదా అలానే మా ఫేవరెట్ ఏంటంటే మినపపిండి పిండి అప్పడాలు కూడా మా అత్తయ్య అయితే ప్రిపేర్ చేస్తున్నారు అప్పడాలు అయితే చాలా టేస్ట్ గా చాలా బాగా చేస్తారు మా అత్తయ్య అయితే అప్పడాలు వీడియో కూడా మన ఛానల్లో అయితే ఫుల్ వీడియో పక్కా కొలతలతో అయితే పెట్టడం జరిగింది మీరు ఎవరైనా సరే చూడకపోతే మాత్రం ఫుల్ వీడియో చూసేయండి మాకు ఆ వీడియో అర్థం కాలేదు మరొక వీడియో కావాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి తప్పనిసరిగా మీకోసం అయితే మరో వీడియో అయితే చేస్తాను మరి ఈ విధంగా మా అత్తయ్య అయితే మా కోసం ఇన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది నిజం చెప్పాలంటే ఈ సమ్మర్ హాలిడేస్ ఎలా అయిపోయాయో అర్థం కావడం లేదు అల్లు మూసి తెరిచే లోపు ఈ సమ్మర్ హాలిడేస్ అయిపోయాయా అన్నట్లుంది ఎందుకంటే ఫుల్ గా ఎంజాయ్ చేశాం కదా అస్సలు టైమే తెలియదు మరి ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది అనుకుంటున్నారా అస్సలు కానే కాదు ఎందుకంటే అంటే అమ్మ వాళ్ళ ఊరు ఫిఫ్టీన్ డేస్ వెళ్ళాం కదా ఆ ఫిఫ్టీన్ డేస్లో అమ్మ వాళ్ళ ఊర్లో ఎలా ఎంజాయ్ చేశామనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది నెక్స్ట్ వీడియో అయితే తప్పనిసరిగా చూడండి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్